కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్వితా మాణిక్య మకుటాకారా జానుద్వయ విరాజితాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం అయం క్లీం సౌహో ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూనాపజంగికాం గూఢగుల్ప కూర్మరుష్టు జయిష్ణు ప్రపదాన్విత యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం అయం క్లీం సౌహో నకదీతిథి సంచన్న నమజ్జన తమో గుణ పాదద్వయ ప్రభాజాల ప్రాకృత సరోరుహాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం అయం క్లీం సౌహో సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవది యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ప్రేమరత్న మణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫల కుజద్వయే యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం అయం క్లీం సౌహో లక్షరోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనపారదళన్ మధ్యా పట్టవందవళిత్రయాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహో అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీ తటి రత్న కింకిని కారమ్య రసనాదామ భూషిత యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. సల్లాప మాధుర్య వినిద్భద్రిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహో అనాకలిత సాదృశ్య తుబక శ్రీ విరాజితాం కామేశబద్ధ మాంగళ్యా సూత్రశోభిత కందరా యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహో కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్న గ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్వితాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూః నవ విద్రుమ బింబశ్రీ నెక్కారి రదనచ్చదాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం కోటీరమండితాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం అయం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహో అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత మోకచంద్ర కలంకాభ మృగనా విశేషక యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాం వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాపలోచనం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహోం నవచంపక పుష్పాపనాసాదండ విరాజితాం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహో కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడప మండలం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. తస్తా కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పరాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. అయం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహో చంపకాశోక పున్నాగ సౌగంధి సౌహో కంఠాదక్కడి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కోటైక తాపన్య కక్షలో భాగధారిణి యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహో మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళే పరా కులామృతైక రసిక కుల సంకేత పాలిని యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం ఐం హ్రీం సౌహో మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. అంగుళి నగోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధ సుర సైనికాం యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహో కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ యశో విజయం ఉన్నత పదవి కురు కురు మే దేవి నమ స్వాహ. ఓం.